హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. అలాగే మనకు పండుగలు స్టార్ట్ అయ్యేది కూడా తొలి ఏకాదశి నుండేనండి. మన తెలుగువారు తొలి ఏకాదశి మొదలు తరువాత వచ్చే ప్రతి పండుగకి ఒక్కొక్క దైవాన్ని అధిష్టాన దేవతగా చేసి వారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఒక్కో పండుగకి ఒక్కో రకమైన ప్రసాదాలు చేసి పెట్టి వాటిని ఆ దైవానికి సమర్పించి వారి ఆశీర్వచనాలు అందుకుని ఆ ప్రసాదాలను మనం భుజించి సంపూర్ణ ఆరోగ్యంతో జీవించడమే మన తెలుగువారి ఆచార వ్యవహారాలు. వీటిలో భాగంగానే మొట్టమొదట వచ్చే తొలి ఏకాదశి రోజున ప్రసాదం నెల్లూరు వాళ్ళ స్టైల్ pelala pindi తయారు చేసి భగవంతునికి నివేదన చేసేద్దాం రండి. కావలసిన పదార్థాలు: బియ్యం రెండు వందల గ్రాములు ఒక కప్పు, బెల్లం రెండు వందల గ్రాములు ఒక కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలుకలు మూడు, జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్, ఉప్పు చిటికెడు, ఎండు కొబ్బరి ముక్కలు ఒక టేబుల్ స్పూన్, నీళ్లు రెండున్నర కప్పులు, కప్పు కొలత టూ ఫిఫ్టీ ఎంఎల్. ముందుగా ఒక గిన్నెలో బియ్యం వేసి నీళ్లు పోసి కడిగి నీళ్లను మొత్తం వంచెయ్యాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కడిగిన బియ్యాన్ని అందులో వేసి మంట సిమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ దోరగా వేయించాలి. బియ్యం మొత్తం బాగా వేగి తెల్లబడిపోయి లైట్గా కలర్ మారుతూ ఉంటాయి. ఆ స్టేజిలో దించి చల్లారబెట్టుకోవాలి. ఇంకో బాండీ పెట్టి నెయ్యి వేసి ఎండు కొబ్బరి ముక్కలు వేసి అవి లైట్గా వేగాక జీడిపప్పు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మిక్సీ జార్ తీసుకుని వేయించి చల్లారబెట్టిన బియ్యం అందులో వేసి మిక్సీ పట్టాలి. అవి మరీ మెత్తగా పిండి అవ్వకూడదు, సన్నటి రవ్వగా వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో బెల్లం వేసి అర గ్లాసు నీళ్లు పోసి ఉప్పు వేసి బెల్లం కరగబెట్టుకోవాలి. బాండీ తీసుకుని బియ్యం రవ్వ ఒక కప్పు కాబట్టి నీళ్లు రెండు కప్పులు పోసుకోవాలి. ఆ నీటిని మూత పెట్టి తెరలనివ్వాలి.
నీళ్లు తెర్లిన తరువాత నీళ్లల్లో రవ్వ వేసి జల్లి గరిటెతో ఉండలు కట్టకుండా బాగా కలపాలి. దీనిని కలపడానికి కంపల్సరీ జల్లి గరిటెనే ఉపయోగించాలి. ఎందుకంటే రవ్వ ఉండలు కట్టకుండా ఈవెన్గా కలుస్తుంది. కాబట్టి బాగా కలిశాక జాలీతో వడకట్టి బెల్లం నీళ్లను పొయ్యాలి. బెల్లం నీళ్లను పొయ్యగానే రవ్వ ఉండలు కట్టేసినట్టు కనిపిస్తుంది. ఏ మాత్రం కంగారు పడకండి, అది వేడెక్కి మనం కలిపే కొద్దీ ఆ ఉండలు కరిగిపోతాయి. చూసారా అండి ఎలా కరిగిపోయాయో? ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి. బాగా కలిశాక యాలుకల పొడి వేసి బాగా కలిపి వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. అంతే, ఇక భగవంతునికి నివేదన చెయ్యడమే. ఈ pelala pindi కొంచెం చల్లారాక చేతితో ముద్దలు కట్టి వడ్డిస్తే ఉంటుంది చూడండి. ఆ ముద్దని నోట్లో పెట్టగానే తునిగిపోయి నోట్లో కరిగిపోయి సూపర్గా ఉంటుంది. భలే ఎంజాయ్ చేస్తాంలేండి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే కుకింగ్ సీక్రెట్స్ ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.